ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియులారా, మీ అందరికీ వందనాలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో పాసం చేరుస్తూ దేవుని పాసంలో చేరడానికి మరి దేవుడు మనకిచ్చినటువంటి యొక్క మంచి తరుణానికి మరి వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క సమయాన్ని చిన్న ప్రార్థనతో మరి దేవుని వైపు చూద్దాం. మహాపరిశుద్ధ ప్రేమ గల తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయానికి పాసం చేరుస్తున్నాం. ఈ యొక్క సమయాన మా దిన వాక్యాన్ని ధ్యానిస్తుంటుండగా మీరే సహాయం చేయండి. నీకు వందనం చెల్లిస్తూ శత్రుకార్యాలు లయపరుస్తూ నెట్వర్క్ ఇష్యూస్ నుండి కూడా తప్పించమని నీకే వందనం చెల్లిస్తూ నిస్వేకన నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని నీకు ఆత్మచేత మాకు బోధించి మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి ఆ నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం. మరియు ఐదు మూరల పొడుగు, ఐదు మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను. ఆ బలిపీఠము చచ్చౌకముగా నుండవలెను. దాని మూరలు దాని నాలుగు మూలల మూలలను దానికి చేయవలెను. దాని కొమ్ములు దానితో ఏకాండముగా ఉండవలెను. దానికి ఇత్తడి రేకును పొదిగించ పొదిగింపవలెను. దాని బూడిద ఎత్తు దాని బూడిద ఎత్తుటకును కుంచెలను మరి గరిటెలను గిన్నెలను మరి ముండ్లును అగ్ని పాత్రలను చేయవలెను. ఆ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలెను. మరియు మరియు వల వంటి ఇత్తడి మరి జల్లెడ దానికి చేయవలెను. ఇత్తడి జల్లెడ చేయవలెను. అది ఆ వల మీద దాని నాలుగు మూలల నాలుగు ఇత్తడి ఉంగరములను చేసి ఆ వలను బలిపీఠము నడిమి వరకు నడిమి వరకు చేరునట్లు నడిమి వరకు చేరునట్లు మరి దిగువను బలిపీఠము బలిపీఠము గట్టు క్రింద బలిపీఠము గట్టు కింద దానిని ఉంచవలెను. మరియు బలిపీఠము కొరకు మోతకర్రలను చేయవలెను. ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి ఇత్తడి రేకు పొదిగింపవలెను. ఆ మో ఆ మోతకర్రలను ఆ ఉంగరములలో ఉంగరములలో మరి ఉంగరములలో ఉంగరములలో చొనపవలెను. బలిపీఠము మోయుటకు బలిపీఠము మోయుటకు ఆ మోతకర్రలు దాని రెండు ప్రక్కల రెండు పక్కల నుండవలెను రెండు పక్కల నుండవలెను. పలకలతో పలకలతో గులుకదని పలకాల పలకలలో గులగా దాని చేయవలెను. కొండ మీద నీకు చూపి చూపబడిన పోలికగానే పోలికగానే దానిని చేయవలెను. మరియు నీవు మందిరమునకు ఏర్పరచవలెను. కుడివైపున అనగా దక్షిణ దిక్కున దక్షిణ దిక్కున ఆవరణముగా నూరు మూరల నూరు మూరల పొడుగు గలదై పేనిన నార సన్న పేనిన సన్న నార యవనికలను ఒక ప్రక్క ఒక ప్రక్కకు ఉండవలెను. దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మెలను ఇత్తడివి. ఆ స్తంభముల ఆ స్తంభముల వంకులను వాటి పెండె దెబ్బలను పెండ దెబ్బలను వెండివి పెండ దెబ్బలను వెండివి.
పదకొండవ వచనం. అట్లే పొడు అట్లే పొడుగులో ఉత్తర దిక్కున ఉత్తర దిక్కున నూరు మూరల పొడవు గల యావరణము యావ యవనికల యవనిక లుండ యవనిక యవనికలుండ వలెను. దానిని ఇరువది దాని ఇరువది స్తంభములను దాని ఇరువది దిమ్మెలను ఇత్తడి ఇత్తడివి. ఆ స్తంభముల వంకులు ఆ స్తంభముల వంకులను వాటి పెండె దెబ్బలను వెండివి. పడమటి దిక్కున పడమటి దిక్కున అరవ పడమటి దిక్కున ఆవరణపు వెడల్పు కొరకు వెడల్పు కొరకు ఏబది మూరెల యవనికలు ఉండవలెను. ఏబ ఏబది మూరెల యవనికలు ఉండవలెను. వాటి స్థ వాటి స్తంభములను వాటి స్తంభములు పది, వాటి దిమ్మెలు పది. తూర్పు వైన తూర్పు వైపున అనగా ఉత్తర ఉత్తర దిక్కున మరి ఆవరణపు వెడల్పు ఏబది మూరెలు. ఒక ప్రక్కకు ఒక ప్రక్కకు ఒక ప్రక్కను పదు ఒక ప్రక్కకు పదునైదు మూరెలు యుండ పదునైదు మూరల యవనికలుండవలెను. వాటి స్తంభములను మూడు, వాటి దిమ్మెలు మూడు. రెండవ పక్కను పదునైదు పదునైదు సారీ క్షమించండి, రెండవ పక్కను పదునైదు మూరల పదునైదు మూరల యవనికలు ఉండవలెను. వాటి స్తంభములను మూడు, వాటి దిమ్మెలను ఆవరణపు ద్వారమునకు ఆవరణపు ద్వారమునకు నీల ధూమ్ర రక్త వర్ణము గల ఇరువది మూరల ఇరవది మూరల తెర యుండవలెను. అవి పేనిన సన్ననారతో పేనిన సన్ననారతో చిత్రకారుని పనిగా ఉండవలెను. వాటి స్తంభములు నాలుగు, వాటి దిమ్మెలు నాలుగు.
ఆవరణము చుట్టూనున్న స్తంభములన్నీయు వెండి పెండె పెండె దబ్బలు పెండె దబ్బలు మరి కలవి పెండె దబ్బలు కలవి. వాటి వంకులు వెండివి, వాటి దిమ్మెలు ఇత్తడివి. ఆవరణపు పొడుగు నూరు మూరెలు నూరు మూరెలు, దాని వెడల్పు ఏబది మూరెలు, దాని ఎత్తు ఐదు మూరెలు. అవి అవి పేనిన సన్న నా సన్న నారని సన్న నారవి, వాటి దిమ్మెలు ఇత్తడివి. మందిర సంబంధమైన సేవోపకరణములన్నీ సేవోపకరణములన్నీ మేకులన్నీయు ఆవరణపు మేకులన్నీయు ఇత్తడివై ఉండవలెను. మరియు మరియు దీపము <clears throat> నిత్యము మరియు దీపము నిత్యము వెలుగుచున్నట్లు ప్రదీపమునకు దంచి తీసుకొని వచ్చిన ఒలీవ నూనె తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. ఇశ్రాయేలీలకు మందసము సాక్ష్యపు మందసము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోనును అతని కుమారులను సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు యెహోవా సన్నిధిని దాన్ని సవరింపవలెను. అది ఇశ్రాయేలీయులకు వారి తరతరముల వరకు నిత్యమైన కట్టడ. ప్రియులారా, మరి ఇంతవరకు చదివినటువంటి మరి వాక్య భాగంలో మనం చూసినట్లయితే మరి దేవుడు మరి బలిపీఠమును బలిపీఠమును ఎలా చేయాలి అని దేవుడు చెప్తూ వచ్చాడు. అది చచ్చకంగా ఎత్తు, వెడల్పు, పొడవు అన్నీ కూడా సమానంగా ఉండాలి. తర్వాత దానికి పైన కొమ్ములు ఉండాలి, అవి ఏకాండముగా ఉండాలి. ఆ తర్వాత మరి బూడిద కొరకు మరి ఒక జల్లెడ లాంటి మరి గొలుసులతో కూడినటువంటి ఒక మరి ఆ యొక్క జాలిని చేయాలని, తర్వాత ఆ బూడిద నిప్పులు ఎత్తడానికి మరి ఉపకరణాలు చేయాలని, తర్వాత మరి ఆవరణము నూరు మూరలు గల నూరు మూరలు పొడవు, ఏబది మూరల వెడల్పు గల ఆవరణమును మరి ఏర్పరచని మరి దేవుడు చాలా స్పష్టంగా చెప్తూ వచ్చాడు. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట ప్రత్యేకంగా చెప్తాడు ఇరవయో వచనంలో, మరియు దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపమునకు దంచి తీసుకొని మరి అచ్చ అచ్చము ఒలీవ ఒలీవల నూనె తేవలనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. ఆజ్ఞ. మరి ఆ యొక్క దీపము ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు దేవుడు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఈ దీపము మరి మనకు ఏం కనిపిస్తుందంటే చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు, దీపము నిత్యము వెలుగుతూ నుండవలెను, మందిర సంబంధమైన సేవోపకరణములన్నీయు మరి మేకులన్నీయు ఆవరణపు మేకులన్నీయు ఇత్తడివై ఉండవలెను, మరియు దీపము నిత్యము వెలుగుచూ ఉండవలె నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపమునకు దంచి తెచ్చిన అచ్చ అచ్చము ఒలీవ నూనె తేవలెను అని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. సాక్ష్యపు మందసపు ఎదుటనున్న తెరను వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోను అతని కుమారులను సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు యెహోవా సన్నిధిని దాన్ని మరి సంరక్షించ సంరక్షింపవలెను అంటున్నాడు. అంటే ఆ దీపము ఏదైతే ఉందో ఆ దీపం ఏదైతే ఉందో అది ఆరిపోకుండగా మరి అహరోను అతని కుమారులు మరి ఆ దీపాన్ని ఆరిపోకుండగా సంరక్షించాలి. అలానే ఆ సమస్త మందిరాన్ని అంతా కూడా దాన్ని కాపాడాలి, దాన్ని కాచుకొని ఉండాలి. దాన్ని మరి ఎవరు కూడా దాన్ని పాడు చేయకుండా దాన్ని వాళ్ళు చూసుకొని ఉండాలి అని చాలా స్పష్టంగా దేవుడు చెప్తా ఉన్నాడు.
కాబట్టి ప్రియులారా, ఆయన ఏమంటున్నాడు? కొండ మీద నీకు కనుపరిచిన ఆ రూపం ఏదైతే ఉందో దాని ప్రకారంగా నువ్వు చెయ్యాలి అని మరి మోషేతో దేవుడు చాలా స్పష్టంగా చెప్తూ వచ్చినాడు. అందుకనే ఆయన ఏమని చెప్తున్నాడు ఎక్కడ? మంది ఆయన కొండ మీద నీకు చూపించిన ఆ రూపమును మరి నువ్వు కరెక్ట్గా చెయ్యాలి అని మరి మోషేతో చాలా ఖచ్చితంగా ఆజ్ఞాపించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు ఆ యొక్క మరి బలిపీఠాన్ని, ఆ యొక్క ఆవరణాన్ని ఎలా సిద్ధపరిచాడో మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, ఆవరణము దేన్ని సూచిస్తుంది, బలిపీఠము దేన్ని సూచిస్తుంది అని ఒకసారి ఆలోచిస్తే, ఆవరణము మన గుణానికి అంటే ఒక బౌండరీ, మన మన జీవితంలో మనకంటూ మనకున్నటువంటి మరి అలవాట్లు, ప్రవర్తన ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటికంటూ ఒక ఆవరణం అనేది ఉండాలంటే ఒక బౌండరీ అనేది ఉండాలి. ఆ తర్వాత మనకంటూ వ్యక్తిగతంగా ఒక బలిపీఠం ఉండాలి. అంటే ప్రార్థనా జీవితం మనకంటూ ఒక సరిహద్దు ఉండాలి. తర్వాత మనకంటూ ఒక ప్రార్థనా జీవితం వ్యక్తిగతంగా ఉండాలి అని దేవుడు మరి ఈ యొక్క బలిపీఠాన్ని బట్టి, ఆవరణాన్ని బట్టి ఆయన మనకి సూచనగా మనకు చూపిస్తున్నాడు. ఆ తర్వాత మరి ఆ యొక్క ప్రదీపం ఏదైతే ఉందో అది ఆరిపోకుండా నిత్యము వెలుగుతూ ఉండాలి అంటే మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ, మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ మరి ఆరిపోకుండా, అంటే పరిశుద్ధాత్మ ఎప్పుడు ఆరిపోడు, కానీ మరి మన ఆత్మ తిరిగి మళ్ళీ ఆరిపోకుండా, మన ఆత్మ తిరిగి ఆరిపోకుండా మనం ఏం చేయాలంటే అది నిత్యము వెలుగుచుండునట్లుగా ఏం చేస్తూ ఉండాలి మనము? మరి దేవుని వాక్యమును ఒలీవ నూనెతో దాన్ని ఏం చేస్తూ ఉండాలి? ప్రతి దినము సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు దాన్ని వెలిగిస్తూ ఉండాలి, వెలిగిస్తూనే ఉండాలి.
అప్పుడు మరి మన ఆత్మ ఆరిపోకుండా ఉండేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ బలిపీఠము, ఆవరణము, తర్వాత సేవోపకరణములు, వీటన్నిటినీ మనం చూసినట్లయితే ఒక రక్షింపబడినటువంటి నీకు నాకు మరి వ్యక్తిగతంగా మనకు చాలా చాలా బాధ్యత ఇవ్వబడింది అని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఒక క్రైస్తవుడిగా చేయబడినటువంటి నీ జీవితంలో నీకు దేవుడిస్తున్నటువంటి పని ఏంటంటే, మరి నీ యొక్క క్యారెక్టర్కి ఒక సరిహద్దు అనేది పెట్టుకోవాలి నువ్వు, ఒక ఆవరణం లాగా. తర్వాత నీకంటూ ఒక ప్రత్యేకమైన ప్రార్థనా జీవితం, బలిపీఠం ఉండాలి. అలానే నీ యొక్క ఆత్మ ఆరిపోకుండా ఉండునట్లుగా మరి అచ్చమైనటువంటి దేవుని వాక్యముతో ఆ యొక్క ఆత్మను ఎప్పటికప్పుడు మరి నువ్వు నూనెలా పోస్తూ దాన్ని వెలిగిస్తూ ఉండాలి. కాబట్టి మరి అలా ఆరిపోకుండా దాన్ని కాపాడుకుంటూ ఉండాలి. నిత్యము వెలిగేలా దాన్ని కాపాడుకుంటూ ఉండాలి. కాబట్టి ఇది మన ప్రార్థనా జీవితానికి మరి గుర్తుగా బలిపీఠము మన ప్రార్థనా జీవితాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనము మరి పాత నిబంధన కాలంలో నిర్మించినటువంటి ఈ యొక్క మందిరం యొక్క నిర్మాణము దేనికి సాదృశ్యంగా ఉందంటే, ఈ రోజుల్లో నీ నా ఆత్మీయమైన జీవితానికి అది సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు భౌతికమైన మందిరాన్ని, భౌతికమైన బలిపీఠాన్ని, భౌతికమైన దీపవృక్షాన్ని, భౌతికమైనటువంటి మరి సముఖపు రొట్టెలు ఉన్నటువంటి బల్లను, భౌతికమైనటువంటి మందసాన్ని, మరి దేవుని వాక్యములు గల మందసాన్ని, మరి ఇవన్నీ కూడా మరి మనం చూసినట్లయితే చూసినట్లయితే ఇవన్నీ కూడా మనకు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని మనకి చూపిస్తూ ఉన్నాయి. ఈ రోజుల్లో మన ఆత్మీయమైన జీవితానికి మరి కావలసినటువంటి ఒక ఛాయా రూపకంగా దేవుడు పాత నిబంధనను మనకు మరి చూపిస్తూ వస్తున్నాడు. కాబట్టి అలాంటి విధానంలో మనము ఉండడానికి దేవుడు మనకి సహాయం చేయాలి గాక. కాబట్టి ప్రియులారా, మరి నీకంటూ ఒక వ్యక్తిగతమైన బలిపీఠం ఉందా? ప్రార్థన చేసేది నీకంటూ వ్యక్తిగత బలిపీఠము ఉందా? కాబట్టి ప్రాముఖ్యంగా నీకంటూ వ్యక్తిగతంగా ఒక బలిపీఠము అంటే ప్రార్థనా జీవితం ఉండాలి అని దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అంతేకాకుండా మరి నీ జీవితంలో నీకంటూ మరి దీపము నిత్యము వెలుగుచుండునట్లుగా మరి ఏమంటున్నాడు? ఒలీవ నూనె, ఒలీవ నూనె, అచ్చమైన ఒలీవ నూనె నువ్వు మరి కలిగి ఉండాలి అంటున్నాడు. అచ్చమైన ఒలీవ నూనె ఏంటి అంటే దేవుని వాక్యమే. ఆ వాక్యము అన్నటువంటి ఆ ఒలీవ నూనెను మరి నువ్వు ఎప్పుడు కూడా నీ ఆత్మ ఆరిపోకుండా మరి దాన్ని మరి పోస్తూ అనుదినము వెలిగిస్తూ ఉండాలి. అది నీ బాధ్యత. ఉదయం సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు అది ఆరిపోకుండా దాన్ని సంరక్షించాలి. అది యుగ యుగములు మరి నిత్యమైన కట్టడ అది మనకు. కాబట్టి పిల్లరా, ఈ విధంగా ఈ ఈ యొక్క అధ్యాయంలో దేవుడు మనకు చాలా స్పష్టంగా మరి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీకంటూ ప్రత్యేకమైనటువంటి ఒక బలిపీఠం అంటే ప్రార్థన జీవితం ఉండాలి. అలానే నీ యొక్క ఆత్మ తిరిగి ఆరిపోకుండా మరి దేవుని వాక్యం అన్న ఒలీవ నూనె నువ్వు ప్రతిదినము మరి దాన్ని పోస్తూ వెలిగిస్తూ ఉండాలి. కాబట్టి దాన్ని కాపాడుతూ ఉండాలి, అది ఆరిపోకుండా అలా ఉండాలి అని దేవుడు మనకి ఈ దినాన ఈ లైవ్ ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి అలాంటి కృపను దేవుడు మనకి దయచేయను గాక. రేపటి దినాన మరి నిర్గమకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం మరి ధ్యానించడానికి దేవుడు మనకి సహాయం చేయనుగాక. చూడండి, ఇక్కడ ఏమని రాయబడింది? మరియు నాకు యాజకత్వము మరియు నాకు యాజకత్వం చేయుటకై నీ సహోదరుడైన అహరోను అతని కుమారులను అనగా అహరోనును అహరోను కుమారులైన నాదాబును అబీహును మరి ఎలియాజరును ఈతామారును ఇశ్రాయేలీయులలో నుండి నీ యొద్దకు పిలిపింపుము. అంటే వీళ్ళు ఇశ్రాయేలీయుల సర్వ సమాజంలో వీళ్ళు ఉంటున్నారు. అయితే వారిలో నుండి పిలిపించు, చాలా స్పష్టంగా చెప్తున్నాడు, పిలిపించు. మరి అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ట వస్త్రములను కుట్టవలెను. అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతనిని ప్రతిష్ఠి ప్రతిష్ఠు ప్రతిష్ఠించుదువు. అతని వస్త్రములను కుట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన మరి వివేక హృదయులందరికీ వివేక హృదయములందరికీ మరి ఆజ్ఞ ఇమ్ము అంటున్నాడు. వివేక హృదయుల అందరికీ అంటున్నాడు. వివేక హృదయులందరికీ ఆజ్ఞ ఇమ్ము. పాతకాలము ఏఫోదు నిలువు, ఏమంటున్నాడు? పథకము ఏఫోదు నిలువు టంగి మరి విచిత్ర. కాబట్టి ప్రియులారా, మరి రేపటి దినాన మరి దీని గురించి మనం నేర్చుకోవడానికి దేవుడు మనకి సహాయం చేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క లైవ్ని దీవించడానికి నీకు వందనాలు. మరి రేపటి దినాన మరి నువ్వు నీకు యాజకత్వం చేయడానికి మరి అహరోను అతని కుమారులను మరి ఏ విధంగా నువ్వు సిద్ధపరిచిన ఉన్నావో దాన్ని మేము తెలుసుకోవడానికి ఈ విధంగా అనుదినము నీ వాక్యంతో సహవాసం కలిగి ఉండడానికి చేస్తున్న సాయం అంతటికీ వందనాలు చెల్లిస్తూ లైవ్ దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ కలిగిన సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.